నెల్లూరు నగరంలోని మైపాడు గేటు వద్దనున్న శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి దేవస్థానంలో దేవస్థాన చైర్మన్ మద్దూరు సుబ్బారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ఊరేగింపు కన్నుల పండగగా సాగింది. స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. భక్తులకు శీతల పానీయాలతో పాటు ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా మద్దూరు సుబ్బారావు, మద్దూరు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రతి ఏటా హనుమాన్ జయంతి సందర్భంగా ఉత్సవాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఉదయం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో మల్లారి అనిల్, మనోహర్, కోల దయాకర్, మధు, బల్లారి చిన్న, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు మైపాడు గేటు మీద మైపాడు గేటు సీత శ్రీ సీతారామ రామ్ సీతారామ ఆంజనేయ సీతారామ సమేత సీతారామ సమేత ఆంజనేయ స్వామి గుడి నందు ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు హనుమాన్ జయంతి మద్దూరు సుబ్బారావు ఆధ్వర్యంలో ఘనంగా ఈ యొక్క సందర్భంగా ఉదయం అన్నదాన కార్యక్రమం భక్తుల సహకారంతో ఆయన యొక్క కృషితో జరిగింది. సాయంకాలం పూలాంగ సేవ ఈరోజు కార్యక్రమం సందర్భంగా ప్రసాదం పంపిణీ కార్యక్రమం. జై శ్రీరామ్.